Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే మరోసారి గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ఈ రోజు కనుక డేట్ కనుక చూసుకుంటే మనకైతే నవంబర్ పన్నెండో తారీఖున వచ్చేసి మంగళవారం రోజున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా ఆసరా చేయూత పథకం కింద డబ్బులు అనేది విడుదలైతే చేస్తుందండి. సో మొత్తానికి ఏదైతే హామీ అయితే ఇచ్చిందో హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదల అవుతుంది. సో మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న అన్ని పెన్షన్దారులకైతే ఈ డబ్బులు వస్తుందా రాదా అని చాలామంది అయితే ఎదురైతే చూస్తున్నారు. ఈ రోజు మనం అయితే పూర్తి డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం. అసలు ఎంతవరకు అయితే జమ అవుతున్నాయి, అలాగే ఏ మంత్ నుంచి ఏ మంత్ సంబంధించిన పెన్షన్లో ఈ డబ్బులు యాడ్ చేస్తారు, దాని గురించి మనం అయితే పూర్తి డీటెయిల్గా ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో మీరైతే పొందవచ్చు కాబట్టి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. గతంలో హామీ ఇచ్చిన విధంగా మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క పథకం కూడా అమలు అయితే చేయలేదని చాలామంది అయితే బాధపడుతున్నారు. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారుల కోసం మరోసారి సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. గతంలో మేము కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఏదైతే హామీ అయితే ఇచ్చామో కాంగ్రెస్ పార్టీ నుంచి, అదే హామీ ప్రకారంగా మేమైతే అధికారంలో ఉన్నాం కాబట్టి ఆసరా చేయూత పథకం కింద డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే ఏదైతే నవంబర్ నెల అయితే ఉందో నవంబర్ నెల సంబంధించిన పెన్షన్లు ఏదైతే ఉన్నాయో ఆ పెన్షన్లో పలు మార్పులు అయితే చేసిన తర్వాత మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ డబ్బులు అయితే యాడ్ అయితే చేస్తారట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏదైతే వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని గతంలో హామీ అయితే ఇచ్చారు కదా, అదే హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదలైతే చేస్తారట అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది అనుకోవచ్చు. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో వీడియో అనేది మీ ముందుకైతే నేనైతే తీసుకొస్తాను కాబట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నవంబర్ నెల సంబంధించిన పెన్షన్లు పలు మార్పులు చేసి దాదాపు రెండు లక్షల డెబ్బై వేల మంది సబ్ మన ఆసరా పెన్షన్దారులకైతే అందరికైతే డబ్బులు అయితే వస్తాయట. ఒక్కసారి వచ్చిన తర్వాత మనం అయితే మాట్లాడుకుందాం, ఓకేనా. సో వీడియో వీడియోని మాత్రం లైక్ చేసేయండి. అలాగే మీ తోటి ఆసరా పెన్షన్దారులకైతే వీడియో అయితే షేర్ అయితే చేసేయండి, ఓకేనా. Thank you.